నమస్తే వ్యూయర్స్, నేను Sahasra, welcome to our channel. బీహార్‌ని మించిపోయిన ఏపీ, ఇదే జగన్ మార్క్. ఇప్పుడు నిరుద్యోగంలో నెంబర్ వన్. అసలు ఏంటి matter? Let's have a look. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇతర రాష్ట్రాలతో అభివృద్ధిలో పోటీ పడకుండా బటన్లు నొక్కడంలోనే పై చేయి సాధిస్తున్నారు. అలా ఐదేళ్లు గడిచే నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నింటిలో కింది నుంచి మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంటూ ఉంది. అన్ని రకాల ఇబ్బందుల్లోనూ మొదటి స్థానాల్లో నిలుస్తుంది. మౌలిక సదుపాయాలు లేమి, విద్యలో కొరవడిన నాణ్యత, లోపించిన పెట్టుబడులు లాంటి విషయాల్లో వెనుక నుండి మొదటి స్థానానికి జగన్ సర్కారు పోటీ పడుతూ ఉన్నారు. తాజాగా నిరుద్యోగంలోనూ దేశంలోనే తొలి స్థానంలో ఉన్న బీహార్ను వెనక్కి నెట్టి ఏపీ మొదటి స్థానంలో నిలిచింది. డిగ్రీ పూర్తి చేసుకున్న పట్టభద్రుల నిరుద్యోగంలో ఏపీకి ఈ స్థానం లభించింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి యాన్యువల్ రిపోర్ట్లో అత్యధికంగా ఏపీలోనే ఇరవై నాలుగు శాతం నిరుద్యోగ రేటు నమోదైందని తాజాగా వెల్లడైంది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన periodical labour force survey report ద్వారా ఈ విషయం బయటకు వచ్చింది. జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి జూన్ రెండు వేల ఇరవై మూడు వరకు ఈ survey నిర్వహించారు. దాని ఆధారంగా వార్షిక నివేదికను విడుదల చేశారు. నిరుద్యోగ రేటులో దేశంలోనే మొదటి స్థానంలో ఏపీ ఉండటం రాష్ట్రంలోని నిరుద్యోగుల దయనీయ స్థితికి అద్దం పడుతుంది. నిరుద్యోగులకు ఉపాధి కల్పన కోసం ఉన్న స్కిల్డ్ యూనివర్సిటీలు వైఎస్ఆర్సీపీ పాలనలో దస్త్రాలకి పరిమితమయ్యాయి. ప్రభుత్వ నిర్వాకంతో కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు తరలిపోవడంతో ఉపాధి కరువు తప్పడం లేదు. చంద్రబాబు హయాంలో పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను నాశనం చేసి పైగా దాని ఆధారంగా ఆయనపై కేసులు పెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను యువత కోసం ఉపయోగించకుండా ప్రతిపక్ష నేతను వేధించడానికి వాడుకున్నారు. సీమెన్స్ లాంటి నైపుణ్య కేంద్రాలను మూసేసి మొత్తం యువతకు స్కిల్ను దూరం చేశారు. ఈ ఐదేళ్ల కాలంలో స్కిల్ యూత్ అందించే రాష్ట్రంలో ఏపీ స్థాయి కిందికి పడిపోతుందనే ఉంది. రాష్ట్రంలో ఉన్నత చదువులు చదివినా ఉద్యోగం కావాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. బీటెక్ మామూలుగా డిగ్రీ చదివిన వారికి ఉద్యోగాలు రాకపోవడం, ఆన్లైన్ కోర్సులు అదనపు అర్హత పెంచుకునేందుకు వారు బాగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆంధ్ర యువతకు ఇంటర్నేషనల్ లెవెల్స్లో ట్రైనింగ్ ఇస్తామంటూ సీఎం జగన్ అరచేతుల్లోనే వైకుంఠం చూపించారు. మరి ఇప్పటిదాకా ఆ నైపుణ్య విశ్వవిద్యాలయాల ఊసే ఎత్తలేదు. ఇంజనీరింగ్ చదివిన వారికి ఐఎన్ యూనివర్సిటీని విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తామని గొప్పలు చెప్పిన జగన్ సర్కారు దాని గురించి మర్చిపోయింది. IT సంస్థలను పట్టించుకోవడమే ప్రభుత్వం మానేసింది. కొత్తవి వచ్చే సంగతి అటుంచితే ఉన్నవే రాష్ట్రాన్ని వదిలి తెలంగాణకు పోయాయి. ఐబీఎం, హెచ్ఎస్బీసీ లాంటి కంపెనీలు కూడా విశాఖ నుంచి వెళ్ళిపోయాయి. చంద్రబాబు హయాంలో విశాఖలోని సిరిపురంలో మూడు వేలకు పైగా ఉద్యోగాలు అక్కడ పనిచేయగా ఆ కంపెనీ ఖాళీ చేసి వెళ్ళిపోయింది.